ఓం శ్రీ గురుభ్యోనమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అన్నీ మౌనంగా ఉన్నా కూడా ఇప్పుడు చేతులు అనేటివి వాటి పని అవి చేశాయి కదా, తీర్థం ఇవ్వడం కానీ ప్రసాదం ఇవ్వడం కానీ
నాయన.
అది చేయాల్సిన పని చేస్తున్నాయి కదా.
నాయన.
అంటే తన కర్తవ్యము
నాయన.
అంటే ఒక చేతికి తీసుకున్న దానికి ఒక కర్తవ్యము ఉంది, దాని యొక్క విలువలు ఉన్నాయి. అప్పుడు దానికి సంబంధించింది ప్రతి ఒక్క దానికి దక్షత అన్నప్పుడు అది వస్తుంది.
నాయన.
అంటే దాని పని దాన్ని అది చేసింది, చేయగలిగింది. చేయి పని చెయ్యి, కాలు పని కాలు, నోటి పని నోరు, చెవి పని చెవి, కన్ను పని కన్ను చేసినట్టుగా దేని దేని కర్తవ్యం అవి అవి చేయగలిగినాయి కాబట్టి దాన్ని దక్షత అనేది అవి పాటించినాయి.
నాయన.
ఇప్పుడు సంజ్ఞలు చేస్తాం కదా మనము,
నాయన.
చేతులతోనూ కాళ్ళతోనూ కన్నులతోనూ సంజ్ఞలు చేస్తాం కదా.
అవునాయన.
మాట్లాడకపోయినా అన్ని మౌనంగా ఉన్నా ఒక వస్తువుని చేయి చూపిస్తుంది కదా,
నాయన.
దారి చూపిస్తుంది కదా, మనిషిని చూపిస్తుంది కదా.
అవునాయన.
ఏమి చేయకపోయినా చేతులు అనేటివి చూపిస్తాయి కదా. అంటే అది కూడా ఇప్పుడు పరిపాలన చేసింది అక్కడ.
నాయన.
పరిపాలన చేసినప్పుడు నేను నీకు చూపించినప్పుడు నువ్వు చూస్తావు కదా తప్పనిసరిగా.
అవునాయన.
అంటే మౌనం అనే మౌన వ్రతం అనేసి చేస్తారు. ఆ విధంగా ఉన్నప్పుడు కూడా మిగతా ఈ కర్మేంద్రియాలు అనేటివి వాటి పని అవి చేస్తూ ఉండేటివి దాన్ని నాయన.
వాటి అధికారం అవి పరిపాలించి
నాయన.
వాటికి ఉండే ఇదే అవే ఏవి చేయగలవో అవి చేయగలుగుతాయి.
నాయన. అయినా ఇంకెవరికైనా సందేహాలు ఉంటే అడిగి తెలుసుకుందామమ్మా, తెలుసుకుందాం నాయన.
మనము దేనికైనా కూడా ఒక మౌనం అంటే కొన్నిటికి పరిమితం అయిపోతున్నాం.
నాయన. నాయన.
ఒక పరిమితము అంటే ఒక ఏదన్నా ఒక ఇంద్రియానికి తీసుకొని మనకు ఉండేది ఇప్పుడు 15 ఇంద్రియాలు. 15 ఇంద్రియాలు పనిచేస్తేనే కదా ఏదైనా కూడా ఇప్పుడు అన్ని జరుగుతాయి.
అవునాయన.
మనము ఏదైనా ఒక మాటకో మాట మాట్లాడకపోతేనే మౌనం అని మనం అనుకుంటాం.
అవునాయన.
మనం ప్రధానంగా తీసుకునేది మాట కోసమే తీసుకుంటాం. మౌనంగా ఉండమంటే
అవునాయన.
మాట వరకే తీసుకుంటాం.
అవునాయన.
మాట వరకే తీసుకున్నప్పుడు అది ఒక జ్ఞానేంద్రియమే కదా.
అవునాయన.
అప్పుడు మిగతా 14 పనిచేస్తాయి కదా.
అవును.
మిగతా 14 పనిచేస్తున్నాయి. ఒక ఇంద్రియము మూసిపెట్టినామంతే, మౌనం పెట్టినాం.
అవును. అవునాయన.
కానీ మిగతా 14 పనిచేస్తాం. మా గుణాలు పనిచేస్తూ ఉన్నాయి,
అవునాయన.
అరిషడ్ వర్గాలు పనిచేస్తూ ఉన్నాయి,
అవునాయన.
వాసనలు పనిచేస్తూ ఉన్నాయి.
తర్వాత ఇప్పుడు అవస్థలు పనిచేస్తా ఉన్నాయి.
అవునైనా.
అన్ని పని జరుగుతూ ఉంది. పని జరిగింది ఎక్కడ?
అవును.
తాను పని అన్నిట్లోనూ చేస్తున్నాడు.
అవునైనా.
ఒక ఇంద్రియము సైలెంట్గా పెట్టినంత మౌనంగా ఉన్నంత మాత్రం మౌనం కాదు. అది తాత్కాలికమే కానీ దాని బదులుగా మిగతావన్నీ పనిచేస్తాం.
అవునండి.
ఇప్పుడు అవన్నీ పని చేయబట్టే కదా మనం ఇన్ని కర్మలు చేస్తున్నాము.
అవునైనా. అవును.
ఇప్పుడు సాటి మనిషితో మాట్లాడేటప్పుడు మాట్లాడుతున్నాం కానీ మాట్లాడకుండా పనులు చేస్తానే ఉన్నాం కదా.
అవునైనా.
అప్పుడు ఇంద్రియాలన్నీ పనిచేస్తూనే ఉన్నాయి కదా. లోపల ఉండేటన్ని పనిచేస్తూనే ఉన్నాయి.
అవునైనా.
మనిషితో మాట్లాడేటప్పుడు మాత్రం మాట పనిచేస్తా ఉంది కానీ మిగతాంతా కూడా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు,
అవునైనా.
అంతరేంద్రియాలు, వాసనలు, అరిషడ్ వర్గాలు, గుణాలు అన్ని పని జరుగుతున్నాయి.
అవునైనా.
అప్పుడు మనమేమనుకుంటాము, మౌనంగా ఉన్న ఈ మాట మాట్లాడలేదు కాబట్టి మౌనంగా ఉన్నాం. ఇప్పుడు అది మాట్లాడకపోయినా పాప కర్మలు చేస్తానే ఉన్నాడు, పుణ్యకర్మలు చేస్తానే ఉన్నాడు.
అవునైనా.
ఎందుకంటే మిగతా అన్ని పని చేస్తున్నాయి కాబట్టి చేయగలుగుతాడు.
అవునైనా.
అలా ప్రతి ఒక్కటి మనము అన్ని జన్మాల గుండా, అన్ని జీవరాశుల గుండా మనము వీటన్నిటిని పెంపొందించుకుని వచ్చున్నాం.
అవునైనా.
అన్ని జీవరాశులు ఎందుకు ఇవి ఉన్నాయి.
ఇవన్నీ పెంపొందించుకుంటానే వచ్చినాం. మాట వచ్చిండేది మానవుడికే.
అవునండి.
కాబట్టి మిగతా అన్ని ఆయా జన్మల్లో ఉపయోగించున్నాం మనం. అన్ని ఉపయోగించినాము, కర్మలు చేసినాము, పాపం పుణ్యము అంటగట్టుకుని వచ్చున్నాం. ఇప్పుడు ఆ జీవరాశులకు మాట లేదు, అవన్నీ చేసినాయి. మనకు మాట నిలిపినంత మాత్రం అవి చేసినట్టే మనం చేస్తున్నాము. మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతాము.
అవునండి. అవునండి.
వాటికి మాట లేనట్టే మనకు మాట మౌనంగా పెట్టేసినాం అంతవరకే, కానీ మిగతావన్నీ చేయగలుగుతున్నాము.
అవునండి.
ఇప్పుడు అదే మాదిరి ఆ అన్నిటి ఎందుకు పెంపొందించుకొని వచ్చి కదా ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాము.
అవునండి.
అందుకు కదా ఇప్పుడు వాటి గుండా కదా ఇప్పుడు ప్రతి ఒక్క ఇంద్రియం పనిచేస్తూ ఉండేది, ప్రతి గుణం పనిచేస్తూ ఉండేది, ప్రతి వాసన అవి ఆరోగ్యంగానే పనిచేస్తూ ఉండేది.
ఆయా కర్మలకు తగినట్లు. అవునండి. అవును.
ప్రతి ఒక్కటి పని అనేది చేస్తున్నాయి.
అవునండి.
అవన్నీ కూడా ఇప్పుడు మనకు జరుగుతూ వస్తూ ఉండదు.
అవునండి.
ఇప్పుడు మనం సైలెంట్గా ఉన్నంత మాత్రాన ఇప్పుడు మాట్లాడుతా ఏం బ్రష్ చేయము, మాట్లాడుతా ఏం స్నానం చేయము, మాట్లాడుతా ఏం తినము.
అవునండి.
ఇల్లు శుభ్రం చేసేది కానీ, వంట చేసేది కానీ, ప్రయాణం చేసేది కానీ మాట్లాడుతా చేయం కదా.
అవునండి.
అన్నీ మాట్లాడుకుని చేస్తాను.
రెండు. అవునండి.
మాట్లాడకుండా చేసేటివి ఉన్నాయి, మాట్లాడుతా కూడా చేసేటివి ఇప్పుడు అలవాటు చేసేసినాము.
అవును. అవునండి.
మా మాటని ఎలా దుర్వినియోగం చేయాలనో చేసేస్తాము.
అవునండి.
ఎక్కడ మాట నిలుపుకోకుండా రెండు పనులు చేస్తా ఎప్పుడైతే మొదలు పెట్టినామో మనసుకు అధికమైనటువంటి శ్రమ పెట్టగలుగుతా వచ్చేసినామో. ఇప్పుడు ఒకేసారి రెండు పనులు మూడు పనులు కూడా చేసేటువంటి దీనికి మనిషి రాగలిగినాడు.
అవునండి. అవును.
ఇప్పుడు తనంతటికి తానుగా ఇప్పుడు తన జ్ఞానాన్ని దేనికి ఉపయోగించాడంటే, నేను ఒకే సమయంలో ఇన్ని పనులు కూడా చేయగలను అని నిరూపించుకుంటా ఉన్నాడు.
అవునండి.
అది తన తెలివితేటలు అనుకుంటున్నాడు, తన జ్ఞానం అనుకుంటున్నాడు, తన నైపుణ్యం అనుకుంటా ఉన్నాడు, తన యొక్క అభివృద్ధి అనుకుంటా ఉన్నాడు.
అవునండి.
ఇంత జ్ఞానం కలిగినటువంటి వాడు అని అక్కడ కనపడతా ఉంది. కానీ తాను పూర్తిగా అన్నిటిని ఉపయోగించి ఈ పనులు చేసేటప్పుడు తన మనస్సుకి అనేకంగా ఒత్తిడి పెట్టి
అవునండి.
తాను పలు రకాలుగా తాను మారిపోతా ఉండేది తనకు తెలియకనే జరిగిపోతా ఉంది.
అవునండి.
అంటే ఏ ఒక్కదాన్ని పూర్తిగా పని చేయించుతూ దానికి పని ఒత్తిడి పెట్టి భారం పెట్టేస్తా ఉండేమనేది అప్పుడు మనకు తెలియబడుతుంది.
అవునండి.
అది ఎప్పుడైతే నిర్వీర్యం అయిపోతూ రోజు రోజుకి తగ్గుముఖం బట్టి నష్టపోయినప్పుడే తెలుస్తుంది
అవునండి.
దాని యొక్క ఇది పర్యవసనాలు జరిగినప్పుడే తెలుస్తుంది కానీ జరుగుతూ ఉండేటప్పుడు తెలియదు.
అవునండి. అవును.
ఇప్పుడు మనం అనుకున్నట్టు చేయాల్సిన మాటతో చేయాల్సిన అవసరం లేదు, కానీ మనము బ్రష్ చేస్తా మాట్లాడతాం,
అవునండి.
కానీ స్నానం చేస్తా మాట్లాడతాం, తింటా మాట్లాడతాం, ప్రయాణం చేస్తా మాట్లాడుతున్నాం, తిరగతా మాట్లాడతాం, చెత్త దోస్తా మాట్లాడతాం, వంట చేస్తా మాట్లాడతాను.
అవును. అవును. అవునండి. అవునండి. అవునండి.
ఒక మనిషితో మాట్లాడతాం, ఇంకొక మనిషితో ఫోన్లో మాట్లాడతాను, ఒకేసారి రెండు ఫోన్లు చేస్తాను.
అవునండి.
అంటే నేను చేయగలను చేస్తున్నాడే కానీ ఆ పని ఎలా జరుగుతా ఉంది, దాని పర్యవసనాలు చివరికి చూసే కొందికి దాని ఫలితాలు మారిపోతా ఉండే. ఎందుకంటే నిమగ్నం కాలేదు కదా.
అవునండి. దేనిపైన అవును.
అది చివరికి దాని యొక్క ఫలితం మారిపోతుంది. అప్పుడు దృష్టి పెట్టని దానికి దేని దేని ఫలితాలు ఎలా రావాలో అలా వస్తాయి.
అవునండి.
ప్రధానంగా ఒకదాని మీద పెడతాడు, రెండో దాని మీద స్వల్పంగా పెడతాడు, అట్లా కూడా చేస్తాడు.
అవునాయన.
అట్లా ఇప్పుడు ఆ అలవాటే కదా. ఇప్పుడు మనందరం కూడా సత్సంగం చేస్తా, ఇప్పుడు ఎవరు చేయడం లేదు, కూర్చొని ఇప్పుడు అలా 2 పనులు 3 పనులు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆ అలవాటే,
నాయన. అవును.
ఆ వచ్చిన అలవాటే ఇప్పుడు ఇక్కడ అందరికి పని జరుగుతూ ఉండేది. అందరికీ అవన్నీ లోపల పనిచేస్తా ఉండేది.
నాయన.
సత్సంగంలో ఉండామనే పేరుకు ఒకటే కానీ,
నాయన.
నోరు మూసి పెట్టినాము ఒకటే కానీ మిగతా అన్ని జరుగుతూనే ఉన్నాయి.
అవునాయన.
కాబట్టి ఇంద్రియాలు ఎవరు, ఇంద్రియాలు కానీ మిగతా కానీ ఎవరు సైలెంట్గా పెట్టుకోలేదు, పని చేస్తూనే ఉన్నాం. మిగతా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, జరగకుండా ఏం లేదు.
అవును. అవును. అవునాయన.
ఇలా అందరూ నిష్ఠగా సత్యవ్రతంగా
అవునాయన.
ఈ సత్యమైన పనులో సత్యం తప్పకుండా ఈ యొక్క సత్సంగములో
అవునాయన. నాయన.
సత్యం మన ఇంద్రియాలకు కానీ, మన అరిషడ్ వర్గాలకు, మన గుణాలకు, మన వాసనలకు అన్నిటికీ సత్యం ఏదో అది బోధించాలి, వాటికి తెలియబడాలి, ఆ మనసుకు తెలియబడాలి.
అవునాయన.
ఆ మనసుకు తెలియబడితే అవన్నీ కూడా సరిపడతాయి, పొరపాట్లు చక్కదిద్దుకుంటుంది,
అవునాయన.
తప్పులు జరగకుండా చేసుకుంటుంది అన్నటువంటి ఒక దీంట్లో మనం ఏమి ఇక్కడ నిష్టగా కూర్చొని చేయడం లేదు.
నాయన. అవును.
పేరుకు సత్సంగం అని కూర్చోన్నాము, కానీ మిగతా అన్ని చేస్తూ ఉండే దానివల్ల ఇప్పుడు తను ఇంకెట్లా చక్కదిద్దుకోగలడు, ఎలా తప్పులు చేయకుండా ఉండగలడు, ఎలా దీనిలో నిమగ్నం కాగలడు, ఎలా సత్యవంతుడుగా మారగలడు?
నాయన. అవును.
నేను సత్యవంతుడుగా మారాలి, నేను అసత్యంలో కూరుకుపోయి ఉన్నాను అని కదా ఇప్పుడు మనం ఇక్కడ కూర్చోండి.
అవునాయన.
కానీ మళ్ళీ సత్యం దగ్గర కూర్చొని మనం అసత్యం వైపు నడిచేటప్పుడు సత్యం ఎలా బోధపడుతుంది?
అవును. మార్పు జరుగుతుంది. అవునాయన.
సత్యాన్ని తాను చాలా ఏం చేస్తున్నాడు? అత్యంత సులభంగా పక్కన పెడతా ఉన్నాడు.
నేను అవును.
ఇక్కడ ఏమనుకుంటా ఉన్నాడు? ఏ ఒక జనార్దన్ మాట్లాడుతున్నాడో, లేకుంటే చంద్రయ్య మాట్లాడినాడో, లేకుంటే మన సుబ్రహ్మణ్యం ఆయన మాట్లాడినాడు, ఎవరు మాట్లాడినారు అనేది వాళ్ళని తీసుకొని మనం ఇంకొక వీళ్ళు అయిపోయే లోపల మనం ఇంకొక పని చేసుకుని వచ్చేద్దాం పోతే ఆ దృష్టి మారిపోయిందా?
అవునాయన, ఇంకొక దానిపైన. అవును.
ఇప్పుడు ఇక్కడ దృష్టి మార్చినప్పుడు ఎప్పుడైతే దృష్టి మారిందో దేనిపైన దృష్టి పెట్టినావో అప్పుడు అసత్యం పైనే కదా.
అవునండి.
మనం ఇక్కడ గమనించాల్సింది, వీళ్ళు మాట్లాడే కొందికి మనము ఇంకొక పని చేసుకోవచ్చు అని అనుకున్నప్పుడు ఏం పని చేస్తున్నాడు రా అంటే అసత్యం పని చేస్తాడు.
అవునండి. అవును. అవునండి.
తాను సత్యమైన పనిగా కూర్చొని మళ్ళీ ఏం చేస్తున్నాడు? అసత్యం పైన పని చేస్తున్నాడు.
అవునండి.
ఇప్పుడు అసత్యమైనటువంటి దీనిలో తాను ఎప్పుడైతే వెళ్ళినాడో మనసు దృష్టి మారిపోయిందా?
అవునండి.
మనసు అక్కడ పనిచేస్తా ఉంది, ఇక్కడ పనిచేస్తా ఉంది.
అవును.
నిమగ్నం ఒక పని పైన నిమగ్నం కాలేదు కదా.
లేదు, నేను కాలేదు.
ఇప్పుడు ఆ మనసులోకి రెండు పనులు పంపించినాం కదా.
అవును.
ఇది చేతిలో పెట్టుకొని వింటా ఉన్నాము, ఆ పని చేస్తాము.
అవును. అవునండి.
దృష్టి అట్లా పోతా ఉంది, ఇట్లా ఉంది.
అవునండి.
ఇప్పుడు మనం ఏం అలవాటు చేస్తున్నాము? ఇట్లా పోయే పని, ఇట్లా వినే పని చేస్తాను, ఇప్పుడు అట్లా చేస్తా ఉండేటప్పుడు మనసును రెండు దారులు ఇక్కడే మనమే మళ్ళిచ్చేటప్పుడు
అవునండి. అవునండి.
అప్పుడు ఆ సాధన ఏది అలవాటు చేస్తే అదే కదా వస్తుంది ఇప్పుడు ఆ మనసుకి.
మనం నేర్పించేది. అవునండి.
ఇప్పుడు మనం ఏదైతే నేర్పిస్తున్నామో అదే కదా వస్తుంది.
అవునండి. ఆ మనసుకు అలవాటు చేసేది. అవును. అవును.
ఇప్పుడు ఎలా తారకము శ్వాసని ఎలా పట్టుకోగలదు? ఇప్పుడు మనస్సు ఎట్లా దృష్టి పెట్టగలదు? ఈ రెండు తారకం పైన మనస్సు ఎలా దృష్టి పెట్టగలదు? ఎందుకంటే మనం చేసే అలవాటు ఏంది?
ఇప్పుడు చేస్తా ఉండే అలవాటు ఏంది?
ఇతర
రెండు పనులు చేస్తాను.
అవునవును.
ఇక్కడ దృష్టి పెట్టండి, అలవాటు చేయింది, అక్కడ ఎందుకు వస్తుంది? తన ప్రయాణానికి తానే కదా అడ్డు వేసుకుంటా ఉన్నాడు.
అవునాయన.
ఇప్పుడు అక్కడే కదా మనము కీలకం ఎందుకు చెప్తా ఉండేది. ఇప్పుడు స్థూలములో తయారు చేయింది సూక్ష్మంలో రాదని ముత్తుకుంటా ఉన్నాం.
అవునవును నాయన.
స్థూలంలో రాంది సూక్ష్మంలో రాదు అని. ఇప్పుడు స్థూలములో సత్సంగంలో పాల్గొన్నాము.
అవును. అవునాయన.
స్థూలంలో సత్సంగంలో పాల్గొన్నప్పుడు ఆ మనస్సును ఒక్క పని మీద నిమగ్నం చేయగలిగితేనే కదా ఇప్పుడు అక్కడ మనం నేర్పిస్తా ఉండేది. ఇప్పుడు ఆ మనసుకి
అవునాయన.
ఆ నిమగ్నం ఎలా చేయాలి అనేది ఇప్పుడు అక్కడ నిలిపి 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 నేర్పిస్తా ఉండేది. వింటా ఉండే దానిపైన దృష్టి పెట్టి సత్యం పైన, అంటే ఇంకొక పని మీద పోకుండా,
నాయన. అవును.
ఇంకొక పని వచ్చినా ఇంకొక పని ఏదన్నా కూడా ఆ మనసు అట్లా పోతా ఉన్నా కూడా తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి దీనిపైన నిలుపుతాను. అంటే ఇప్పుడు ఇక్కడ సాధన జరుగుతా ఉందా?
అవునండి. అవునాయన.
ఎప్పుడైతే మన కంటి ముందర కనపడతా ఉంటే మనసు అటు పోతా ఉంది. ఏదైనా శబ్దం వస్తే మనసు అటు పోతా ఉంది.
అవునాయన.
ఎవరన్నా ఫోన్ చేస్తే మనసు అటు పోతా ఉంది. ఎవరన్నా మనం కుటుంబ సభ్యులు పిలిస్తే మనసు అటు పోతా ఉంది.
అవునాయన.
అంటే ఈ పనిలో ఉండేటప్పుడు అవన్నీ మనకు కలుగుతా ఉన్నాయి.
అవునాయన.
ఎందుకంటే మనం గృహస్థులం కాబట్టి ఇవన్నీ కలుగుతాయి కంపల్సరీగా.
అవునాయన.
ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు ఆడ ఏం చేస్తున్నాము, మనం ఈ పనిలో ఉండేటప్పుడు అవన్నీ కలుగుతా ఉంటే వాటిని ఎప్పుడైతే అవి స్వీకరిస్తున్నామో మళ్ళీ తీసుకుని వచ్చి మనసు ఇక్కడ నిలుపుతాము.
నాయన. అవును.
చూసినాము, అయింది, మళ్ళీ మనసు తీసుకుని వచ్చి ఇక్కడ నిలిపినాము వినేదానిపైన.
అవునాయన.
అక్కడ వింటా ఉన్నాము, అయిపోయింది, వెంటనే మనసును తీసుకుని వచ్చి ఇక్కడ నిలుపుతాము.
అవునండి.
ఏ ఒక్కటి కలగతా ఉన్నా మనసును తీసుకుని వచ్చి ఎప్పుడైతే ఇక్కడ నిలుపుతా ఉన్నామో ఇది సాధన కదా.
అవునండి. అవునండి. అవును.
ఈ నిలపడమే కదా సాధన అనేది ఈ స్థూలంగా.
అవునండి.
అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, పొరపాట్లు తప్పులు ఎక్కడ జరుగుతున్నాయంటే
అన్నాయన.
ఇక్కడ అవి సంభవిస్తాయి, ప్రతి మనిషికి సంభవిస్తాయి.
అవునండి.
అవి సంభవించినప్పుడు మళ్ళీ మనసుని తీసుకుని వచ్చి దీనిపైన నిలపకుండా మనం ఏం చేస్తున్నామంటే చూసి ఏదైతే కనపడిందో కనపడిన దాని మీదకి తీసుకెళ్ళిపోతున్నాం మన పని మనసు.
అవునండి. అవును.
ఏదైతే వింటా ఉన్నామో దానిపైకి తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఏదైతే మాట్లాడుతున్నారో దానిపైకి తీసుకెళ్ళిపోయినాం. ఏదైతే ఇప్పుడు ఫోన్ వచ్చింది మనసును అంటే మాట్లాడిన వాళ్ళతో తీసుకెళ్ళిపోయింది. ఏదైతే మనకు సంభవించిందో ఈ మధ్యలో ఈ కార్యక్రమంలో మనసును ఏం చేసినామంటే తిరిగి దీనికి మళ్ళీ తీసుకురాకుండా పూర్తిగా మనసును దాని మీద కేంద్రీకృతం చేసేసినాం.
నాయన.
ఇప్పుడు మనసును పూర్తిగా అటువైపు మళ్ళీ చేస్తాము.
అవునండి.
అంటే అప్పుడు ఏమైంది, ఇది తాత్కాలికం అయిపోయింది. అంటే ఫోన్ పాటు ఫోన్ రన్ అవుతుంది, మనము మన మనసు ఏమో దానిలో నిమగ్నం అయిపోయింది.
అవును. అవును. అవునండి.
అంటే తీసుకొని వచ్చి నిలపడం లేదు. తాను ఒక పక్క వింటా ఉన్నాను అనుకుంటా ఉన్నాడు, వినేదే నిమగ్నం అనుకుంటా ఉన్నాడు. నేను వింటున్నాను కదా, సత్సంగంలో ఉన్నాను కదా అనుకుంటా ఉన్నాడు. నిమగ్నం కాలేదు,
అవునండి.
సంపూర్ణమైన దృష్టి పెట్టలేదు. అంటే ఇప్పుడు ఇది వింటా ఉన్నాడు, ఆ పనులు చేస్తా ఉన్నాడు,
అవునండి.
కానీ సంపూర్ణమైన దృష్టి పెట్టి నిమగ్నం కాలేదు.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మార్పు వచ్చేసింది. ఇప్పుడు ఇదే పని ధ్యానంలో కూర్చున్నప్పుడు తాను కూర్చొని ఉండాడే కానీ, నేను ధ్యానం చేస్తున్నాను అనుకుంటా ఉండాడే కానీ, ఇక్కడ చేసిన అలవాటు ఆ మనస్సు ఆలోచన పైన తీసుకెళ్ళిపోయింది.
అవునండి.
తను ఏదైతే చేస్తున్నాడో, చేయాల్సి ఉందో, ఏ ఏ కార్యక్రమాలు తనకు ఉండాయో, ఏ ఏ పనులు ఉండాయో వాటి మీద తీసుకెళ్ళిపోతుంది మనసు.
అవునండి.
హ్మ్. నువ్వు అలవాటు చేస్తుందండి.
అంటే కూర్చోన్నట్టే ఉన్నాడు, ధ్యానం చేస్తా ఉన్నట్టే ఉన్నాడు, పని చేస్తా ఉండేది వేరేది.
ఆ!
ఎందుకంటే అక్కడ మనస్సు పూర్తిగా శ్వాస పైన తారకం బయట దృష్టి నిలబడలేదు.
హ్మ్. నిలబడలేదు. అవునండి. హ్మ్.
దృష్టి నిలబడితే కదా తాను సాధన చేయగలడు, ప్రయాణం చేయగలడు.
అవును. అవునండి. హ్మ్. అవునండి.
ఏం లో వాయిస్ వస్తుంది?
లేదు నాయన. అదే అదే ఇక్కడ మనం అలవాటు చేసేదాన్ని బట్టి అక్కడ కూడా మళ్ళా డైవర్ట్ అవుతా ఉంది మనసు అక్కడ. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్థూలంలో మనం ఏది అలవాటు చేస్తున్నామో సూక్ష్మంలో కూడా అదే పని జరుగుతూ ఉంది.
హ్మ్. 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 అవును నాయన. హ్మ్.
నాకు నిలబడలేదు అని అనడానికి కారణము
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? తనే కదా తయారు చేసుకుంటా ఉండింది.
ఆ! అవును నాయన.
స్థూలంలో ఎలా తయారు చేస్తేనే కదా సూక్ష్మంలో కూడా అలాగే తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం నేర్పించిందే కదా ఇప్పుడు అక్కడ వస్తా ఉండేది.
అవును నాయన.
మనం నేర్చుకున్నదే కదా ఇప్పుడు అక్కడ వచ్చింది. వేరేదేమన్నా వచ్చిందా?
హ్మ్. లేదు. హ్మ్. అవును నాయన.
ఏదైతే మనము నేర్పిస్తున్నామో
ఆ! హ్మ్.
మన ఇంద్రియాలకి, వాసనలకి, అషడ్వర్గాలకి, గుణాలకు అవే ఎట్ట నేర్పిస్తే అలా అవి నేర్చుకొని పనిచేస్తా ఉంటాయి.
సరే. ఆ! అవును. అవును నాయన. హ్మ్.
అలాంటిది మనం నేర్పించి నాకు కుదరలేదంటే ఎట్లా కుదురుతుంది?
హ్మ్.